అందరికీ నమస్తే అండి. Welcome to our channel digital Rachabanda. ప్రస్తుతం భారతదేశంలో మతోన్మాదం అనేది సరికొత్త ముసుగు వేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ ముసుగు పేరుతో మాకు సామాన్యుడైనా ఒకడే, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినా కూడా ఒకడే, మేము దాడి చేస్తాం, దాడే కాదు ఇంకేదైనా చేయగలము అని కొన్ని సంకేతాలు పంపిస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు SANATHANA DARMA. ఈ SANATHANA DARMA అని ముసుగు వేసుకున్నటువంటి కొంతమంది మతోన్మాదులు సామాన్యుడి దగ్గర నుంచి భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేసే వరకు వెళ్తూ ఉంది. భారతదేశ ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేసిన సమర్థించే వరకు కూడా ఈ మతోన్మాదులు పూర్తి స్థాయిలో మతోన్మాదాన్ని తలకెక్కించుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఇటీవలే BR GAVAI గారి మీద ఒక మతోన్మాద వ్యక్తి దాడి చేసిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు, ఆ దాడి జరిగిన తర్వాత కొంతమంది SANATHANA DARMA అనేటువంటి ముసుగులో మతోన్మాదులు మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి కామెంట్సు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు కేవలం ఖండనలతో సరిపెట్టడం చూసిన తర్వాత భారతదేశంలో సరికొత్త మతోన్మాదం అనేది కొత్త ముసుగు వేసుకుని పూర్తి స్థాయిలో దేశ ప్రజలందరికీ కూడా కొన్ని సంకేతాలు పంపిస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. సామాన్యుడైనా ఒకడే, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినా కూడా ఒకడే, మేము దాడి చేయగలము, ఇంకేదైనా చేయగలము అని కొన్ని సంకేతాలు పంపిస్తూ కూడా పూర్తి స్థాయిలో మతోన్మాద వ్యక్తులుగా కొంతమంది మారిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి భారతదేశంలో ఒక రకమైనటువంటి విషయం అనేది బయలుదేరింది. ఎవరైనా సరే వారి ధర్మాన్ని, వారి యొక్క మతాన్ని విమర్శించినా, వ్యంగ్యంగా మాట్లాడినా, లోపాలు చెప్పినా కూడా మీరు భారతదేశ ద్రోహులు, మీరు ఉగ్రవాదులతో సమానము, మీరు ఈ భారతదేశాన్ని నాశనం చేయడానికే బయలుదేరారు అనేటువంటి ఒక ముద్ర అనేది వేస్తూ ఉన్నారు. ఈ ముద్ర చూసిన తర్వాత వీళ్ళంతా కూడా SANATHANA DARMA ముసుగు వేసుకున్నటువంటి మతోన్మాదులు కొంతమంది అని తెలుస్తూ ఉంది. భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద సుప్రీంకోర్టులో పనిచేసేటువంటి ఒక న్యాయవాది సుప్రీంకోర్టులోనే షూతో దాడి చేసే వరకు వెళ్ళారు అంటే కనుక వీళ్ళకి ఎంత మతోన్మాదం అనేది తలకెక్కినట్లుగా కనిపిస్తూ ఉంది. అలాగే పాలకులు కూడా ఖండనతో సరిపెట్టి ఆ దాడి చేసినటువంటి వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోకుండా ఉదాసీనత లేదా నైతికంగా కొంత మద్దతు అనేది తెలుపుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగితే ఇది భారతదేశం మీద జరిగినటువంటి దాడో, లేదా భారతదేశ రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడో, లేదా భారతదేశ మొత్తం న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగాను చూడకోకుండా కేవలం ఖండనతో సరిపెట్టడం చూస్తే గనక ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు లేదా పాలిస్తున్నటువంటి పార్టీ వాళ్ళు ఈ మతోన్మాద వ్యక్తులకి కొంత నైతికంగా మద్దతు తెలుపుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతర్జాతీయ సమాజం ముందేమో మేము భారతదేశాన్ని గొప్పగా నిర్మిస్తూ ఉన్నాం, అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం, గతం కంటే ఇప్పుడే ఎక్కువగా భారతదేశాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నామని గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు బయట సమాజం ముందు, అంతర్జాతీయ సమాజం ముందు. కానీ లోపలేమో ఇలా ఈ సరికొత్త SANATHANA DARMA అనేటువంటి ఒక ముసుగు వేసుకునేటువంటి కొంతమంది మతోన్మాద వ్యక్తులకి వీళ్ళు నైతికంగా మద్దతు తెలుపుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. మతోన్మాద వ్యక్తులకి శిక్ష వేయకోకుండా ఉదాసీనత చూపిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ BR GAVAI గారి మీద జరిగినటువంటి దాడి ఉదాంతం క్లుప్తంగా ఒకసారి చూస్తే కనుక మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం పాడైపోయింది, ధ్వంసం అయిపోయింది. దీనికి సంబంధించి కూడా మరమ్మతులో లేదా కొత్త విగ్రహాన్ని స్థాపించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అంటే కూడా ఒక పిల్లు BR GAVAI గారికి ముందుకు రావడం జరిగింది. ఆయన ఇది నా పరిధిలో లేదు, పురావస్తు శాఖ పరిధిలో ఉంటుంది, ఆ విష్ణుమూర్తి విగ్రహానికి మరమ్మతులు చేయాలన్నా లేదా కొత్తది పెట్టాలన్నా కూడా చాలా కఠినమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది సుప్రీంకోర్టు న్యాయ పరిధిలో లేదు అంటూ కూడా ఆయన కొట్టివేస్తూ వ్యంగ్యంగా కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. మీరు పదే పదే నన్ను అడుగుతున్నారు కాబట్టి మీరు పాటించేటువంటి ధర్మాన్నో లేదా మీరు పూజించేటువంటి ఈ విష్ణుమూర్తినే మీరు అడగండి, ఈ కేసుకు సంబంధించి ఏమన్నా ఆయన మధ్యవర్తిత్వం చేయగలరేమో అని BR GAVAI గారు మాట్లాడడం జరిగింది. ఈ మాటలను మాట్లాడిన దగ్గర నుంచి కూడా BR GAVAI గారి మీద ఒక నిర్మాణాత్మకంగా క్రమ పద్ధతిలో దాడికి రూపకల్పన అనేది జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. దానికి అంతిమంగా ఆయన మీద షూతో దాడి చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఆయన ఆ విధంగా మాట్లాడడంతో ఒక దళిత వ్యక్తి ఈయనకి ఈ భారతదేశ ప్రధాన న్యాయమూర్తికి SANATHANA DARMA అంటే గిట్టదు, అందుకని ఆయన ఈ విధంగా సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారంటూ కూడా ఆయన మీద రకరకాలుగా కామెంట్లు అయితే రావడం జరిగింది, రకరకాలుగా వార్తలు అయితే రావడం జరిగింది. అవన్నీ కూడా ఒక క్రమక పద్ధతిలో బలపడుతూ కూడా ఇప్పుడు ఆయన విధి నిర్వహణలో ఉండగానే సుప్రీంకోర్టులోనే ఆయన మీద షూతో దాడి చేసే వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ మొత్తం ఉదాంతాన్ని ఒకసారి పరిశీలన చేస్తే కనుక ప్రస్తుతం భారతదేశంలో మతోన్మాదం అనేది సరికొత్త అవతారం ఎత్తి పేట్రేకిపోతా ఉన్నట్లుగా తెలుస్తుంది. మాకు సామాన్యుడైనా ఒకడే, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినా కూడా ఒకడే. దాడి చేసేందుకు మేమాత్రం కూడా వెనకడుగు వేయము. మా ధర్మాన్ని లేదా మా మతాన్ని కించపరిచినా కూడా లేదా వ్యంగ్యంగా మాట్లాడినా కూడా, లోపాలు ఎత్తి చూపినా కూడా మేము ఈ విధంగా దాడి చేస్తాం, దాడి కాదు ఇంకేదైనా చేయగలము అని నిరూపణ చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అటువంటి వ్యక్తుల మీద చర్యలు, కఠిన చర్యలు తీసుకోకుండా, నిర్మూలన చేయకోకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిపాలన చేసినటువంటి పార్టీ వాళ్ళు ఉదాసీనత చూపించడం కనుక చూసుకుంటే భారతదేశంలో సనాతన మతోన్మాదం అనేది పేటరేకిపోతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ మతోన్మాదానికి అడ్డుకట్ట వేయకోకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు కొంత ఉదాసీనత, నైతికంగా మద్దతు అనేది తెలుపుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా భారతదేశంలో ఇదంతా కూడా ఒక నిర్మాణాత్మకంగా జరుగుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎవరైనా సరే వారి యొక్క మతానికి సంబంధించో లేదా వారి యొక్క ధర్మానికి సంబంధించో విమర్శలు చేసినా లేదా మీలో ఈ లోపాలు ఉన్నాయి సరిదిద్దుకోండి అని చెప్పినా కూడా మీరు చేసినటువంటి పనుల వల్ల రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి అతిపెద్ద ముప్పు. భారతదేశంలో లౌకిక తత్వం అనేది ఒకటి ఉంది, మీరు దాన్ని పాటించాలి అని ఎవరైనా సరే సూక్తి చెప్పినా లేదా ఎవరైనా వ్యంగ్యంగా మాట్లాడినా కూడా వారందరినీ కూడా దేశ ద్రోహులుగా చిత్రీకరణ చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికే వీళ్ళు ఇప్పుడు భారతదేశంలోకి ఎంటర్ అయినటువంటి ఉగ్రవాదుల్లాగా వారి మీద ఒక ముద్ర అనేది వేసేస్తూ ఉన్నారు. ఈ విధంగా భారతదేశంలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదంతా కూడా ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంది ఈ మతోన్మాదం అంతా కూడా. ఈ మతోన్మాదం ఇప్పుడు ఒక పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ దాడి జరిగిన తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీదే, ఆయన ఒక దళితుడు కాబట్టి ఆయన మీద ఈ విధంగా షూతో దాడి చేశారంటూ కూడా కొంతమంది మద్దతుతోనే ఆ 70 సంవత్సరాలు ఉన్నటువంటి చదువుకున్న న్యాయవాది కూడా విచక్షణ కోల్పోయి ఆ విధంగా షూతో దాడి చేశారంటూ కొంతమంది విమర్శలు చేసినా నేను కొంత మాత్రమే దాన్ని సమర్థించగలను. ఎందుకంటే BR GAVAI గారు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సొంత రాష్ట్రం మహారాష్ట్రకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పాలకులు, ప్రభుత్వ పెద్దలు ఆయనకి కల్పించాల్సినటువంటి వసతులు కానివ్వండి, లేదా ఆయనకి పాటించాల్సినటువంటి ప్రోటోకాల్ పద్ధతిని ఏమాత్రం కూడా వాళ్ళు పాటించలేదు. ఆయన మీద విచక్షణ అయితే చూపించడం జరిగింది. అప్పటి నుంచి మొదలుకొని ఇప్పుడు షూతో దాడి చేసే వరకు కూడా BR GAVAI గారి మీద ఒక రకమైనటువంటి విచక్షణ, ఒక రకమైనటువంటి వివక్ష, ఒక రకమైనటువంటి దాడి అనేది క్రమ పద్ధతిలో నిర్మాణంగా జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు కూడా ఆ రకంగా ఆ విధంగా అప్పుడు మొదలుకొని ఇప్పుడు షూతో దాడి చేసే వరకు ప్రధాన న్యాయమూర్తిని కించపరుస్తున్నారు అని ఏమాత్రం కూడా స్పందించుకోకుండా కేవలం కన్నడంతో సరిపెడతా ఉన్నారు. ఏమాత్రం కూడా అట్టి వివక్ష చూపిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా వివక్ష దాడి చేసినటువంటి ఈ న్యాయవాది మీద కూడా కఠిన చర్యలు తీసుకోకుండా మానవత్వంతోనో లేదా ఇది దేశం మీద జరిగినటువంటి దాడి అని భావించుకోకుండా భారత రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడి, మత ద్రోహం మీద లేదా దేశం మీద జరిగినటువంటి దాడిగా భావించుకోకుండా ఉదాసీనత చూపిస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. కేవలం కన్నడంతో సరిపెడతాం చూస్తే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు ఈ మతోన్మాద శక్తులకి కొంత నైతికంగా భుజం తడుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. రాబోయేటువంటి భవిష్యత్ తరాలు కూడా ప్రస్తుతం ఈ SANATHANA DARMA ముసుగు వేసుకునేటువంటి కొంతమంది మతోన్మాద వ్యక్తులు భారతదేశాన్ని పూర్తి స్థాయిలో ఒక ప్రమాదంలోకి నెట్టివేస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. వారిని విమర్శించినా, వ్యంగ్యంగా మాట్లాడినా, వారిలో ఉన్నటువంటి లోపాలు ఎత్తి చూపినా, లేదా మీరు ఈ ధర్మం పేరుతో చేసేటువంటి కార్యక్రమాలు లేదా మీరు చేసేటువంటి పనుల వలన భారతదేశం ప్రమాదంలో పడుతూ ఉంది, మిగిలినటువంటి ఇతర మతస్థులు లేదా ఇతర ధర్మాన్ని పాటించే వాళ్ళు నష్టం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పినా కూడా వీళ్ళు ఏమాత్రం కూడా స్వీకరించేటువంటి దశలో లేరు. వారికి ఎక్కువైపోయింది. ఇంకా వారు విమర్శలను కూడా స్వీకరించలేనటువంటి దిశలోకి ఈ మతోన్మాదులు వెళ్ళిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. అంతర్జాతీయ సమాజం న్యాయమూర్తి మీద BR GAVAI గారి మీద జరిగినటువంటి దాడి విషయం మీద పూర్తి స్థాయిలో ఇది భారతదేశం మీద జరిగినటువంటి దాడి అని అంతర్జాతీయ సమాజం చూసినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు దీన్ని ఒక చిన్న విషయంలాగా చూస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది ఏమాత్రం కూడా భావ్యం కాదు. భారతదేశం ప్రస్తుతం ఇలాగే ఈ విధంగా SANATHANA DARMA అని ముసుగు వేసుకున్నటువంటి మతోన్మాదము ఈ విధంగానే కంటిన్యూ అయితే గనక భారతదేశ రాజ్యాంగం అనేది ప్రమాదంలో పడినట్లుగా తెలుస్తూ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఇతర మతస్థులు లేదా ఇతర ధర్మాన్ని, SANATHANA DARMAన్ని కాకోకుండా ఇతర ధర్మాలను, ఇతర మతాన్ని పాటిస్తున్న వాళ్ళంతా కూడా ప్రమాదంలో, వారి రాబోయేటువంటి భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడినట్లుగా కనబడుతూ ఉంది.